పదిహేనవ అధ్యాయము శాంతికుంజ్ గాయత్రీ తీర్థము. బుద్ధ భగవానుడు నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలను పోలిన ఆశ్రమాలను స్థాపించి అతట నుండి సుశిక్షితులైన కార్యకర్తలను దేశ విదేశాలకు పంపినాడు. ఆ విధంగా ఆయన ధర్మచక్రం వ్యాపించింది. ఆదిశంకరాచార్యులు దేశం నలుమూలలా నాలుగు మఠములు స్థాపించినారు. వాటి ద్వారా దేశంలో ఉండే అనేక మానవులను ఒక సూత్రంలోకి గుచ్చారు. పై రెండు విధానాలు శాంతికుంజ్లో ప్రయోగించాను. హిమాలయాల్లో ఋషి పరంపరను పునరుద్ధరించడానికి హరిద్వార్లో శాంతికుంజ్ వద్ద నుండి పని ఆరంభిస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఇంత పెద్ద కార్యక్రమాలు చేతపట్టాను. కానీ ఇంతవరకు ఒక పైసా కూడా యాచించలేదు. మాలవ్యాజీ ఒకనాడు ఇచ్చిన మంత్రం గుప్పెడు బియ్యం పది పైసలు రోజుకి తోనే ఇంత పెద్ద కార్యం నెరవేర్చబడినది. మధుర నుండి ప్రయాణించి హిమాలయాల్లో ఆరు నెలల తర్వాత ఇంతకు ముందే హరిద్వార్లో నిర్ధారించిన స్థానంలో శాంతికుంజ్కి తిరిగి వచ్చాను. అక్కడ మాతాజీ కొంతమంది కన్యలు ఉండటానికి వీలుగా చిన్న భవనం ఇదివరకే నిర్మించాను. ఇప్పుడు ఇంకా చుట్టుపక్కల స్థలాన్ని తీసుకొని నిర్మాణ కార్యక్రమాన్ని ఆరంభించాను. ఋషి ఆశ్రమం స్థాపించాలి అని నా కోరిక. మొదట నా కొరకు, నా సహయోగుల కొరకు నివాస స్థానం, భోజనాలయం కట్టబడినది. ఈ ఆశ్రమం ఋషులకు, దేవాత్మలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అందువలన ఉత్తరాఖండానికి ప్రతీకగా గంగా మందిరం నిర్మింపబడింది. అంతేకాక ప్రముఖులైన వరిష్ఠులైన సప్తఋషుల ప్రతిమలు స్థాపించడం జరిగింది. ఆదిశక్తి గాయత్రి మందిర నిర్మాణం, నీటి కొరకు బావులు త్రవ్వించడం జరిగింది. ఒక ప్రవచన కక్ష కూడా నిర్మింపబడినది. ఈ నిర్మాణ కార్యక్రమాలకు రెండు సంవత్సరాలు పట్టింది. ఉండటానికి అవసరమైన వ్యవస్థ అయినాక నేను, మాతాజీ నవనిర్మాణ శాంతికుంజిని మా తపోస్థలంగా చేసుకున్నాము. అఖండ దీపం ఉండనే ఉంది. దానిని గాయత్రి ప్రతిమను స్థాపించడానికి ఒక గది సిద్ధంగా ఉన్నది. ఈ భూమిలో నిర్ధారణమై ఉన్న సంస్కారాలను జాగృతం చేయటానికి ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు పునశ్చరణలు చేయవలసి ఉన్నది. దీనికి తొమ్మిది మంది కన్యలను మొదట ఉదయం నాలుగు గంటలు, సాయంకాలం నాలుగు గంటలు జపం చేయమని నిర్దేశించాము. తరువాత వారి సంఖ్య ఇరవై ఏడు అయినది. అప్పుడు తదానుగుణంగా జప సంఖ్య తగ్గించబడింది. పగలు మాతాజీ వీరికి చదువు చెప్తూ ఉండేది. ఆరు సంవత్సరాల తరువాత వీరికి గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి శిక్షణ ఇచ్చి వారికి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసులో యోగ్యులైన వరులకిచ్చి వివాహాలు జరపబడినవి. ఇంతకు పూర్వమే వీరికి సంగీత ప్రవచనాల శిక్షణ ఇవ్వబడింది. దేశమంతా జాగృతి కోసం ఐదుగురు చొప్పున ఒక సమూహంగా కారులో పంపించినాము. ఇంతవరకు చదివిన కన్యల సంఖ్య వంద దాటింది. దీని ప్రభావం స్త్రీ సమాజంపై చాలా ఎక్కువ పడిందని చెప్పవచ్చును. హరిద్వార్ నుండి కార్యకర్తలను తయారు చేయటానికి శిక్షణ ఆరంభమైనది. దీని కొరకు ప్రాణ ప్రత్యావర్తన శిబిరాలు, ఒక నెలపాటు జరిగే యుగశిల్పి వానప్రస్థ శిబిరాలు జరపబడినాయి.
సామాన్య ఉపాసులకు చిన్నవి పెద్దవి గాయత్రి పునశ్చరణ కార్యక్రమాలు కొనసాగింపబడినాయి. గంగ ఒడ్డున హిమాలయాలలో దివ్య వాతావరణంలో సమర్థులైన గురువుల మార్గదర్శకత్వంలో అనేక పునశ్చరణ కార్యకర్తలు వందల సంఖ్యలో వచ్చి నిరంతర పునశ్చరణలు చేసినారు. తమ జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన వ్యక్తులకు వేరుగా వానప్రస్థ శిక్షణ జరిగేది. అన్ని వర్గాల వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసినారు. సాధనకు వచ్చే వారి సంఖ్య నిరంతరం పెరిగేది. ఋషి పరంపర పునరుజ్జీవింప చేయడానికి ఇది చాలా అవసరము. యోగ్యులైన వారు తమ జీవితాన్ని ఈ మహత్తర కార్యాన్ని ఉపయోగించుటకు అవసరమైన ఆత్మబలం కూడా ఈ సాధన వల్లనే వస్తుంది. ఆ తరువాత వారు విస్తృత కార్యక్రమాలలో పాలు పంచుకోనగలుగుతారు. పెరుగుతున్న కార్యభారం చూసి గాయత్రీ నగరంలో రెండు వందల నలభై వసతి గృహాలు కట్టించవలసి వచ్చింది. వెయ్యి మంది సాధకులు ఒకచోట కూర్చున్నట్టుకు వీలుగా ప్రవచన మందిరం నిర్మించబడినది. ఈ భూమిని అధిక సంస్కారపూరితము చేయుటకు తొమ్మిది కుండముల యజ్ఞశాల నిర్మింపబడినది. అచట ప్రతిరోజు ఉదయం రెండు గంటల పాటు యజ్ఞ కార్యక్రమాలు నిర్వహించబడుచున్నవి. అంతేకాక అక్కడ స్థాయి కార్యకర్తల జప సంఖ్య రోజుకు అందరిది కలిపి ఇరవై నాలుగు లక్షల జపం పూర్తి అయ్యే విధంగా ఏర్పరచబడింది. అవసరమైన పనులకు చిన్న ముద్రణాలయం స్థాపించబడింది. ఈ నిర్మాణాత్మక కార్యక్రమాలు అప్పటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో బ్రహ్మవర్చస్ సో సంస్థాన్ కొరకు భవన నిర్మాణ కార్యక్రమాలు ఆరంభింపబడినవి. వీటన్నిటినీ నిర్మించడానికి సుమారు నాలుగు సంవత్సరాల కాలం పట్టింది. వీలును బట్టి నూతన కార్యక్రమాలు చేపట్టి వాటిని ఒక స్థితికి చేరుకునే వరకు కొనసాగేటట్లు చేశాను. బుద్ధ భగవానుడు నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలు పోలిన ఆశ్రమాలు స్థాపించి అచ్చట నుండి సుశిక్షితులైన కార్యకర్తలను దేశ విదేశాలకు పంపినాడు. ఆ విధంగా ఆయన ధర్మచక్రం వ్యాపించింది. ఆదిశంకరాచార్యులు దేశము నలుమూలలా నాలుగు మఠములు స్థాపించినారు. వాటి ద్వారా దేశంలో ఉండే అనేక మానవులను ఒక సూత్రంలోకి గుచ్చారు. పై రెండు విధానాలను శాంతికుంజ్లో ప్రయోగించాను. గాయత్రి శక్తిపీఠము, ప్రజ్ఞా సంస్థల పేరుతో దేశంలో అనేక చోట్ల దేవాలయాలు, కార్యాలయాలు స్థాపించి వాటిని కేంద్రంగా చేసి కార్యకర్తలు యుగ చైతన్యపు కాంతిని వితరణం చేయటం మొదలుపెట్టినారు. ఇవే కాక చల ప్రజ్ఞాపీఠ యోజన కూడా తయారు చేసినారు. దీని ప్రకారం ఒక్కొక్క కార్యకర్త ఒక విజ్ఞాన రథాన్ని తీసుకుని తమ తమ గ్రామాలలో, సమీప క్షేత్రాలలో నవజాగృతి సందేశములను తీసుకుని వెళ్ళాలి. ఒక విధంగా వీటిని సంచార గ్రంథాలయాలుగా పరిగణించవచ్చును. శక్తిపీఠ నిర్మాణం కంటే ఇది తేలికైన పని కనుక ఈ రెండు సంవత్సరాల కాలంలో పన్నెండు వేల చల ప్రజ్ఞాపీఠములు స్థాపించబడినవి. వీటి మూలమున ఒక్కొక్క క్షేత్రంలో లక్ష మంది ప్రేరణ పొందగలుగుతారు. ఇంతేకాక పైన చెప్పిన పలు సంస్థలు కలిసి ఒక సామూహిక కార్యక్రమం జరపవలసి ఉందని నిశ్చయించుకున్నాము. దీనికి ఆ క్షేత్రంలో ఉన్న వెయ్యి మంది కార్యకర్తలు తప్పనిసరిగా కలవవాలని నిశ్చయించినారు. నాలుగు దినముల కార్యక్రమాలు సిద్ధమైనవి.
నూతన సంవత్సర సందేశమును తెలుపుటకు హరిద్వార్ నుండి నలుగురు గాయకులు, ఒక వ్యక్తి ఉన్న ఒక ప్రచార మండలి జీపు ద్వారా వారికి అవసరమైన బట్టలు, సంగీత వాయిద్యాలు, మైకు తీసుకుని బయలుదేరింది. డ్రైవర్ కూడా కార్యకర్తగా పనిచేశాడు. ఇప్పుడు ప్రతి ప్రచారకునకు జీపు, కారు నడుపుట నేర్పబడుచున్నది. అప్పుడు వేరొకరిని డ్రైవింగ్ కొరకు వెదుకొనవలసిన అవసరం ఉండదు. మధురలో ఉన్నప్పుడే నవనిర్మాణాత్మక సాహిత్యం రాయబడింది. హరిద్వారులో ప్రజ్ఞాపురాణము పద్దెనిమిది ఖండాలుగా వ్రాయుటకు నిశ్చయించుకున్నాను. అంతేకాక ప్రతిరోజు ఋషుల కార్యపద్ధతులను వివరిస్తూ ఎనిమిది పేజీల కరపత్రములు వ్రాయబడినది. లక్ష్యము వెయ్యి కరపత్రములు. వీటిని భారతదేశంలో ఉన్న ఇతర భాషల్లో కూడా అనువదించుటకు సన్నాహములు చేయబడుచున్నవి. దేశంలో ఉన్న అన్ని భాషలు, అన్ని మతాల గురించి చెప్పి దాని ద్వారా అన్ని క్షేత్రాలలో కార్యకర్తలను తయారు చేయటానికి భాషా మరియు ధర్మ విద్యాలయము ఈ సంవత్సరమే శాంతికుంజ్లో స్థాపించబడినది. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా క్షేత్రాల్లో సంస్థలు బాగా పనిచేస్తున్నాయి. భాష వల్ల ప్రచారం జరగని ఇతర క్షేత్రాలలో ఈ సంవత్సరం లోపల పూర్తి అయిపోతాయని అంచనా. ప్రవాసీ భారతీయులు డెబ్బై నాలుగు దేశాల్లో ఉన్నారు. వారి సంఖ్య మూడు కోట్ల కంటే ఎక్కువ. వారికి మిషన్ గురించి తెలిసే ప్రయత్నాలు చాలా బాగా జరుగుతున్నాయి. ముందు ముందు సుయోగ్యులైన కార్యకర్తల ద్వారా రాష్ట్రానికి ప్రజ్ఞాజ్యోతిని అందించగలుగుతాము. ఇప్పుడు భారతీయులు ఉన్న అన్ని దేశాల్లో మన మిషన్ శాఖలు ఉన్నాయి. ఋషులు కార్యపద్ధతిని అందరికీ అందింపచేయటానికి జమదగ్ని ఋషి స్థాపించిన అరణ్యక పద్ధతిలో ఇక్కడ శిక్షణ ఇవ్వబడుతున్నది. ఈ ఋషి పరంపరను పునరుజ్జీవింపచేయుటకు వెయ్యి మంది ఆత్మసమర్పణ చేసుకుని నిరంతరము పనిచేయుచున్నారు. చరక పరంపరను పునరుద్ధరించుటకు దుర్లభమైన వనమూలికలు శాంతికుంజ్ ఉద్యానవన ఆశ్రమంలో నాటబడినవి. వాటి గుణములలో ఈ వేల సంవత్సరాల మధ్య కాలంలో ఏ విధమైన మార్పులు వచ్చినవో బహుమూల్యమైన యంత్రాల సహాయంతో శోధింపబడుచున్నవి. ఒక ఔషధిని ఒకసారి మాత్రమే ప్రయోగించి రోగ నివారణకు ఒక విశిష్ట పద్ధతి ఇక్కడ కనుగొనుచున్నారు. యుగశిల్పి విద్యాలయము ద్వారా సుగమ సంగీతంలో అనేక వేల మంది శిక్షణ పొందుతున్నారు. వారు తమ తమ స్థానాలలో సంగీత విద్యాలయములు నడుపుచూ యుగ గాయకులను తయారు చేస్తున్నారు. పృథ్వీ అంతర్గ్రహ వాతావరణం వల్ల ప్రభావితం అవుతుంది. ప్రతి ఐదు వేల సంవత్సరానికి ఒకసారి జ్యోతిష గణనంలో సవరణ చేయవలసి ఉంటుంది. ఆర్యభట్టుని పరంపరలో ప్రాచీన వేద పాఠశాల నిర్మించబడినది. గ్రహగతులను వివరిస్తూ ప్రతి సంవత్సరం ఇక్కడ నుండి పంచాంగం వెలువడుచున్నది. ఇది ఒక విశిష్ట ప్రయోగము. ఇంతవరకు ప్రచార సాధనముగా స్లైడ్ ప్రొజెక్టర్ ఉపయోగించినాను. కానీ ఇప్పుడు వీడియో రావటం వల్ల ప్రచార కార్యక్రమాలు ఇంకా జనాకర్షణీయంగా రూపొందించవచ్చును. వాటి ద్వారా ప్రేరణ ఇచ్చే కవితలు, చిన్న సంక్షిప్త చలనచిత్రాలు నిర్మింపబడుచున్నవి. భవిష్యత్తులో మిషన్ కార్యక్రమాలు వివరించే పెద్ద నిడివి గల చలనచిత్రాలు నిర్మించే ప్రణాళికలు వేస్తున్నాను.
శాంతికుంజ్లో అతి ముఖ్యమైన బ్రహ్మవర్చ శోధ్ సంస్థాన్ ప్రయోగశాల ద్వారా ఆధ్యాత్మిక విజ్ఞానం సమన్వయం చేయుటకు అనేక బహుమూల్య ఉపకరణాలు స్థాపించబడినవి. ఇక్కడ కార్యకర్తలందరూ ఆధునిక వైద్య విధానంలో సమర్థులైన వారు. ఇంతేకాక ఆధ్యాత్మికతలో రుచి కలిగిన ఇతర వైజ్ఞానిక రంగాల్లోని స్నాతకోత్తరులు, నిష్ణాతులు అనేక మంది ఇక్కడ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. ప్రత్యేకించి ఇక్కడ యజ్ఞ విజ్ఞానంపై పరిశోధన జరపబడుచున్నది. దీని ఆధారంగా యజ్ఞాలు శారీరక మానసిక రోగాలను నివారించుటకు, వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలించడానికి ఎలా ఉపయోగపడుతున్నాయో ప్రయోగాలు చేయబడుచున్నవి. ఫలితాలు చాలా ఉత్సాహదాయకంగా ఉన్నాయి. ఇక్కడ సాధన కొరకు వచ్చిన అందరి ఆరోగ్యం పరీక్షించి వారికి తగిన సాధన చెప్పబడుతుంది. ఆధ్యాత్మిక వైజ్ఞానిక సమన్వయం కొరకు పరిశోధన చేసే ఈ సంస్థ ప్రపంచంలో చాలా విశిష్టమైనది. కాలానుగుణంగా ప్రజలకు ఇవ్వవలసిన అనేక రకాల ఉత్సాహపరిచే శిక్షణ కూడా ఇవ్వబడుచున్నది. ఇవే కాక ఇంకా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు నెరవేర్చవలసి ఉన్నది. గాయత్రి పరివారానికి సంబంధించిన లక్షలాది భక్తులు తమ ఉత్తరాఖండ యాత్ర శాంతికుంజ్ గాయత్రి తీర్థముకు వచ్చి ఇక్కడ పవిత్ర ధూళిని శిరస్సున ధరించి ఆరంభిస్తారు. తమ పిల్లల నామకరణం, ముండనము, అన్నప్రాసనం, యజ్ఞోపవీతం లాంటి సంస్కారాల్ని ఇక్కడికి వచ్చి శాస్త్రీయ వైజ్ఞానిక పద్ధతుల్లో జరుపుకుంటారు. తమ జన్మదినాన, వివాహమైన రోజున అనేక ప్రముఖ పరిజనులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వీరందరికీ శాంతికుంజ్ గాయత్రీ తీర్థము సిద్ధపీఠము. కట్నం లేకుండా ప్రతి సంవత్సరం ఇక్కడ మరియు గాయత్రి తపోభూమి మధురలో వివాహాలు జరిపించబడుతున్నాయి. దీని వలన అవసరమైన ఖర్చు లేకుండా పోవటమే కాక సామాజిక అవినీతి కూడా నిర్మూలించవచ్చును. హిమాలయాలలో ఋషి పరంపరను పునరుద్ధరింప చేయటానికి హరిద్వారులో శాంతికుంజ్ వద్ద నుండి పని ఆరంభిస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఇంత పెద్ద కార్యక్రమాలు చేతబట్టాను. దీనికి కావలసిన విస్తృత ధనం, ఉచ్చ మానసిక స్థితి ఉన్న కార్యకర్తలు ఎలా వస్తారో అని సందేహావస్థలో ఉండేవాడిని. అన్ని సంస్థల్లో జీతం మీద పనిచేసేవారే అంతంత మాత్రంగా ఉన్నారు. నాకు మరి ఎక్కడ నుండి పూర్తి ఆత్మసమర్పణ చేసుకున్న వ్యక్తులు లభిస్తారు? కానీ ఈనాడు బ్రహ్మవర్చ శాంతికుంజ్లో పనిచేసే కార్యకర్తలందరూ పెద్ద పెద్ద ఉద్యోగముల నుండి రాజీనామాలు ఇచ్చి వచ్చిన వారే. అందరూ పట్టభద్రులు, అత్యంత ప్రతిభా సంపన్నులు. కొందరు భావావేశంతో వచ్చి వెళ్లేవారు కూడా ఉన్నారు. కానీ మిషన్ సూత్ర సంచాలకుని ఉద్దేశాలను పూర్తిగా అర్థం చేసుకున్నవారు స్థిరంగా ఉండి పనిని ఉత్సాహంతో చేస్తున్నారు. ఆనందకరమైన విషయం ఏమిటంటే ఈ విధమైన భావనాశీలులైన నైష్టిక పరిజనుల సంఖ్య రోజురోజుకి పెరుగుతున్నది. ఖర్చులు తాము పెట్టుకుంటూ రాత్రనక పగలనక మిషన్ పనులు చేసే ఈ విధమైన స్వయం సేవకులు ఏ సంస్థలోనూ ఎంత వెతికినా కనిపించరు. ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి, ఆయుర్వేదాచార్య, సంస్కృతాచార్య స్థాయి గల అనేక కార్యకర్తలు పూర్తి సమర్పణ కావించుకున్న సౌభాగ్యం శాంతికుంజికి మాత్రమే ఉంది. నమ్రత, సేవాభావం, నిష్ఠ, శ్రమశీలతను గుర్తించి ప్రతిభకు, శ్రేష్టతకు పనికి ప్రాముఖ్యత ఇచ్చే పరిజనులు దొరకటం ఈ మిషన్ సౌభాగ్యమే. ఇంతవరకు ఒక పైసా కూడా యాచించలేదు. మాలవ్యాజీ ఒకనాడు ఇచ్చిన మంత్రం గుప్పెడు బియ్యం పది పైసలు రోజుకి తోనే ఇంత పెద్ద కార్యక్రమం నెరవేర్చబడినది. ఇంకా ఎత్తుకు ఎదిగే సూచనలు కనిపిస్తున్నాయి. నేను నా జన్మభూమిని చూస్తే అక్కడ ఉన్నత పాఠశాల, ఇంటర్మీడియట్ కళాశాల, ఆసుపత్రి నడుస్తున్నాయి. మధురలో నేను మొదలుపెట్టిన పనిని వదిలి హరిద్వారికి మకాం మారిస్తే అక్కడ పరిజనులు దానిని రెట్టింపు చేశారు. నా కార్యభారము మెల్లమెల్లగా ఇతర సమర్థులైన కార్యకర్తలకు పంచబడుచున్నది. వీరు ఇంకా ఉత్సాహంతో పనిచేసి ఈ మహత్తర కార్యాన్ని ముందుకు నడిపిస్తారని నా నమ్మకం. ఋషులు అప్పగించిన పనులు ఇంకా ప్రగతిని ముందు ముందు సాధిస్తాయని నా నమ్మకం.